బీఆర్ఎస్ నాయకులు ఏం చెప్తారంటే ఒడ్లు కొంటలేరు, కొంటే దుడ్లు రావు, ఐదు వందల బోనస్ లేవు అనేది ఇప్పుడు మా పెద్దలు దానికి స్పష్టంగా చెప్పారు, ఖచ్చితంగా వస్తాయి. అదొకటి. రెండో ఆప్షన్, ప్రజా ప్రజల కొరకు పనిచేసే కాంగ్రెస్ పార్టీ మీద బురద చల్లాలని చేస్తే ఎక్కడైనా కూడా నిలదీసే పరిణామాలు ఏర్పడతాయి. ఇంకోటి రెండో ఆప్షన్ మాది ఏంటంటే మహబూబ్ నగర్ జిల్లా వెనుకబడ్డ జిల్లా కనుక ఖచ్చితంగా ఇప్పుడు మా ఎన్ఎన్ శ్రీనివాసరెడ్డి ఎమ్మెల్యే గారు ప్రతి నియోజకవర్గాల ఎక్కడ చూసినా స్కూల్ డెవలప్మెంట్ కొరకు ప్రతి స్కూల్లో ఎప్పుడు ఏం కోరుకుంటే బెంచీలు కానీ పిల్లలకైన సౌకర్యాలు మొత్తం ఇస్తున్నాడు. దాని వలన ఇబ్బంది కాకుండా ఎక్కడ పిల్లల కొరకు లైబ్రరీలు మండలనే ఇరవై తొమ్మిది లైబ్రరీ బిల్డింగ్లు ఇచ్చింది. ఇప్పటికీ స్కూల్ డెవలప్మెంట్ల కొరకు బెంచ్ల కొరకు కట్టడానికి దానికి సాయం చేస్తున్నాడు. ఈ స్కూళ్ళ మీద మా ప్రభుత్వం ఖచ్చితంగా శ్రద్ధ పెట్టి విద్యా కమిటీలని డెవలప్ చేయాలి, ఉద్యోగస్తులుగా బాగా పెంచాలి, డెవలప్ ఉద్యోగం మంచి ఎడ్యుకేషన్ ఉన్నప్పుడే ఉద్యోగాలు వస్తాయి అనేది ఆలోచన ప్రభుత్వంది. దాని వలన రెండోది ఏంటంటే కాంగ్రెస్ పార్టీ చేసే నిర్ణయాలు ఎప్పుడు కూడా తప్పులు తప్పులు చేసి మాటలు తప్పే ప్రయత్నం చేయదు. ఇక్కడ ఆరు గ్యారెంటీలు అమలు అన్నాము, అన్నీ చేస్తూనే ఉన్నాం. ఇప్పటికీ బస్సు ఫ్రీ చేసినాము, కరెంటు బిల్లు ఫ్రీ చేసింది, సిలిండర్లు ఫ్రీ చేసినాము. ఇప్పుడు నిన్న కాక మొన్న మా పార్టీ మాజీ ప్రధాని ఇందిరాగాంధీ ఇప్పుడు జనజన మహిళా సంఘాలకు వడ్డీ లేని రుణాలు ఒక్కొక్క సంవత్సరానికి ఇరవై ఐదు కోట్లు, ఈ ఇరవై ఐదు వేల కోట్లు ఇస్తామని మాట ఇచ్చింది. ఆ ప్రభుత్వం డ్వాక్రా సంఘాలకు ప్రతి ఒక్కరికి ఇంతకుముందు సంఘాలకు వడ్డీ లేని రుణం ఇస్తామని మొత్తం ఉంచిన కనుక కాంగ్రెస్ పార్టీ మహిళలకు ఎక్కడ కూడా లోన్లు ఇచ్చిన తర్వాత చిన్న చిన్న వ్యాపారాలు ఏ వ్యాపారం చేసుకుంటే దానికి బ్యాంకు కన్సల్టింగ్ చేసి ఖచ్చితంగా లోన్ ఇస్తామని హామీ ఇచ్చింది. ఆ హామీలో భాగంగా పేదలకు ఇండ్లు ఖచ్చితంగా ఈ నవంబర్ ఎండింగ్ వరకు, డిసెంబర్ వరకు ఖచ్చితంగా ప్రతి ఊరుకు మా ఒక నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందలు ఇస్తామని మాట ఇచ్చిండ్రు. ఇంకోటి కొద్దిగా రుణమాఫీ ఒక ట్వంటీ ఫైవ్ పర్సెంట్ మాఫీ కాలేదు, దానికి కూడా ఖచ్చితంగా ప్రభుత్వం ఈ నవంబర్ డిసెంబర్నే ఫైనల్ చేస్తుందని హామీ ఇస్తున్నాము. మా ప్రభుత్వం ఖచ్చితంగా ఈ పనులు చేస్తుంది కనుకనే మేము అప్పుడు ఓలలాగా మాట తప్పి బీఆర్ఎస్ ప్రభుత్వం లాగా చేస్తాము అని చెప్పి చేతులు ఎత్తి ఇయ్యాలి ఇస్తాం, రేపు డబుల్ బెడ్రూమ్ ఇస్తామని మోసం చేస్తున్నాం. పట్టణం అది పన్నెండు నెలలు కాకముందు కూడా ఇప్పుడు ఒకటే నెల రెండే నెలల ఖచ్చితంగా ఈ కులగన కొరకు కొంచెం పెండింగ్ అయింది. ఆ కులగన అనేది ఏంటంటే పేదలు ఎక్కువ ఉండరు కనుక వాళ్ళకి ఇల్లు ఉందా, భూమి ఉందా, ఇల్లు లేదా, అప్పులు ఉన్నాయని తెలుసుకొని వాళ్ళని ఖచ్చితంగా గుర్తించి ప్రతి ఒక్కరికి ఇల్లు ఇస్తుంది, ప్రతి ఒక్కరికి అర్హులైన వారికి రేషన్ కార్డు ఇస్తుంది, వాళ్ళకి ఏ సౌకర్యం పేదలు ఏం కోరుకుంటారు అది. ఇప్పుడు నిన్న మొన్న మా ప్రభుత్వం రైతుల గత కల్టివేటర్లు, నాయన్లు కానీ, కల్టివేటర్లు అంటే నాయన్లు, ట్రాక్టర్లు సబ్సిడీ గతంలో డిప్పులు ఇచ్చేది, అవన్నీ గత ప్రభుత్వం పదేళ్ల కొలుగా ఎక్కడ లేకుండా బంద్ చేసింది. కార్పొరేషన్ లోన్లు బంద్ చేసింది. ఇప్పుడు మొత్తం కార్పొరేషన్లు కానీ లోన్లు సబ్సిడీ రైతులకు కావాల్సింది ఏంది, ఒక ట్రాక్టర్ ఇచ్చుదామని ఆ ట్రాక్టర్లు కూడా సబ్సిడీ ఇవ్వడానికి ఖచ్చితంగా ప్రయత్నం చేస్తున్నాము. అవన్నీ కల్టివేటర్లు, నాయన్లు, మిషన్లు, చిన్న చిన్న చేనులు కలవనికి చిన్నగా దొబ్బే మిషన్లు అవన్నీ కూడా గత ప్రభుత్వం ఎత్తేసింది. అంతకుముందు ఉన్న డిప్పు సిస్టమ్ ఎత్తేసింది. ఇవన్నీ పేద రైతుల కొరకు ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ ఆలోచన చేసి పనిచేస్తుంది కనుక ఖచ్చితంగా కాంగ్రెస్ని గుర్తించి కాంగ్రెస్ పార్టీకి ప్రతి ఒక్కరు కూడా రుణపడి మేమందరం కూడా మా మండల తరఫున అందరం కూడా రుణపడి పనిచేస్తున్నాము. కాంగ్రెస్ పార్టీని ఖచ్చితంగా ఈసారి విజయం సాధిస్తామని కోరుకుంటున్నాం.